చాలా బాధాకరం అక్కడ చాలా మంది రాష్ట్ర ప్రభుత్వం అక్కడ ఏం జరగనుంది పది నెలలుగా ముఖ్యమంత్రి గారు వాళ్ళని నొప్పియలేకపోయారు కనీసం వాళ్ళతో మాట్లాడలేదు అలాంటి క్రమంలో వాళ్ళు గ్రామ సభకు పెడితే కలెక్టర్ ఎవరు లేకుండా పంపించడం వాళ్ళు కలెక్టర్ అధికారులు గో బ్యాక్ మేము ఇవ్వము అనేక సార్లు చెప్పాము అని చెప్పి తర్వాత కూడా ప్రభుత్వం వైఫల్యంతో సరి అయిన పోలీసు రక్షణ కానీ లేకపోతే అధికారులను మెప్పించడంలో కానీ అక్కడ ప్రజల్ని మెప్పించడంలో అధికారులు కానీ ముఖ్యమంత్రి గారు వైఫల్యం చెందిరు అది రేవంత్ రెడ్డి గారికి చాలా సిగ్గు చేయటం మీకు సిగ్గు అనిపించట్లేదా నాకు నేను ప్రశ్నిస్తూ ఉన్నాను ఇంతమంది గిరిజనులు నిన్న మహిళలు వాళ్ళు ప్రెస్ క్లబ్కి వచ్చి మా పార్టీ ఆఫీస్కి వచ్చి మా నాయకుడిని మాకు సాయం చేయండి మా భర్తలు మా పిల్లలు మా కొడుకులు మన వాళ్ళు జైల్లో ఉన్నారు వాళ్ళని ఇడికి చెప్పి మా దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళ బాధ అయితే వర్ణాతీతం మహిళలను చూడకుండా అర్ధరాత్రి అపరాత్రి పోలీసులు కొంతమంది ప్రైవేట్ కూడా కొంతమంది తాగి వచ్చి మమ్మల్ని నానాభూతులు దిద్దారు నానా చిత్రహింసలు పెట్టారు మా కళ్ళ ముందే మా పిల్లల్ని కొట్టుకుంటా తీసుకుపోయిండు అని అంటే నిజంగా వాళ్ళు బాధలో ఉన్నారు కాబట్టి ఆ విధంగా చెప్పిందని అనుకున్నాం కానీ ఈరోజు జైల్లోకి అందరినీ చూసిన తర్వాత చాలా బాధగా బాధ అనిపించి చాలా దుఃఖం అనిపించింది వాళ్ళ చేతులు కాళ్ళని కూడా కమిలిపోయి ఉన్నాయి ఎమ్మెల్ని తిని నడవలేని పరిస్థితిలో ఉన్నారు ఇది చాలా దారుణం రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి రావడానికి రాష్ట్రంలో ఉండే పేదలను గిరిజనులను పావులుగా వాడుకొని కేసీఆర్ గారు వచ్చిన తర్వాత చేసే సంక్షేమంతో పాటు అదనంగా అన్ని ఇస్తామని అందులో అసైన్డ్ భూములు పటాలు ఇస్తే అమ్ముకోవడానికి కూడా ఛాన్స్ ఇస్తామన్నారు కానీ అనేక ఏళ్ళుగా వాళ్ళ సొంత పట్ట భూములతో పాటు అక్కడ అసైన్డ్ భూములు కూడా ఉంటే వాటిని దౌర్జన్యంగా వాళ్ళు గుంజుకొని వాళ్ళ సొంత ప్రయోజనాల కోసం అనేక ఏళ్ళు మేమందరం వాటినే నమ్ముకొని ఉన్నాం మరి దాన్ని మమ్మల్ని ఖాళీ చేసి వెళ్ళిపోమంటున్నారు ఎకరమో అరెకరం అమ్ముకొని ఇల్లు పట్టుకున్నాం ఇల్లుకేమిస్తామో చెప్పలేదు కొంతమందిని ఊళ్ళలో పిలిచి ఎకరానికి పది లక్షలు అన్నారు మాకు రోడ్డు మొకాన ఉన్నాయి ఒక్కొక్కటి యాభై అరవై లక్షల రూపాయలు పోతుంది కోటి రూపాయలు కూడా పోతుంది అలాగే ఎక్కడో ఉద్యోగం ఇస్తా అన్నారు మేము పని చేసుకొని ఊలీ నాలుగు చేసుకునే వాళ్ళు నెలకు ఇరవై ఇరవై ఐదు వేలు సంపాదిస్తున్నాం ఆ ఉద్యోగాలు కూడా ఎక్కడో టెంపరీ ఉద్యోగాలు ఇస్తా అన్నారు మేము ఒప్పుకోలేదు అలాంటిది మమ్మల్ని ఇంత దారుణంగా మా భౌముల మీద మా ఇండ్ల మీద మాకు హక్కు లేకుండా మమ్మల్ని బందిపోట్లాగా మరి నక్సలే మరి మమ్మల్ని ఈ విధంగా చిత్రహింసలు పెట్టడం దారుణం అని చెప్పి మా నాయకుడి కాళ్ళ మీద పడి బోర్డు వాళ్ళు విలుపిస్తుంటే నిజంగా చాలా దుఃఖం అనిపించింది బాధ అనిపించింది నేను మా మీడియా సోదరుల ద్వారా ఈ రాష్ట్రంలో ప్రజలందరికి పిలుపునిస్తా ఉన్నారు ఏ వారు భావిన సేనే రామ్ రామ్ మతమైన సేన విజ్ఞప్తి కదిస్తాం ఆ భేటీనే బ్యానేనే उनाड़े रेवंत रेड्डी मुख्यमंत्री वेवासू काय वाते कीनो आज काय करो छे वारे टाणवा जमीदानिक जे पाप में उन्हें बाप दादा कमाय जको उन्हें यारी बाप कमाय जको वन एंड नमन वो वोती बकेट खारे जे जमीन खाली करो को तो की नहीं जाए आज रात आन मार टाणून बाई देखा देख जों ने कत को हाथ నేను ఒక్క లోరితో మేము రాసి బాధలా ఆ ముందు గరగా ఏమైనా ఉందరు బయటి బయట అని పోతే ఉంది కదా అవడా కూడా చూచేపారు ది వినోద్ కూడా చూచారు సార్ ఆమె సీక్ నా బడి శిఖరే కానీ ఏ చాలా మా కతికో శిఖరం నేను ఎక్కడ నేను తప్పు చేయలేదు బయటికి పోయి వచ్చాను నేను ఐటీఐ చేస్తున్నాను మరి నన్ను దౌర్జన్యంగా పట్టుకొని మా భూములు కూడా ఉన్నాయని నిజంగా భూములు ఉండి వేరే పార్టీలో ఉంటే వాళ్ళని ముట్టుకోలేదు వాళ్ళని ఏమనలేదు కేవలం మేము బీఆర్ఎస్ పార్టీలో ఉన్నామనే బాధతోనే మమ్మల్ని ఫోటోలో లేకున్నా మమ్మల్ని ఉన్నవాళ్ళని తొలగించింది మమ్మల్ని మా పేర్లు పెట్టి మమ్మల్ని కొట్టిండు అని చెప్పి మేము జీవితంలో బయటకు వస్తామా మేము అందరినీ చూడగలుగుతామని చెప్పి వాళ్ళు నిజంగా వాళ్ళ ఆవేదన చాలా వర్ణార్జితం చాలా బాధాకరం అందుకనే గారే సమాజమైన మస్యైన విజ్ఞప్తి కరీచు ఆజ్ గారేనే కాపాడానికి ఆచకొ బల్లాకో కరేడ్ చూడదే ముందురు మూడేడి రజే ముందు పెట్టేడి రజకో ఆజ అనేను కోసలేని ఆ దౌర్జన్ ఎంకరేజే